పివిహెచ్ పోర్టల్ గురించి వివరిస్తూ ఇప్పుడు మేము చాలా ముఖ్యమైన భాగానికి వస్తున్నాము. పోర్టల్ గురించి మీకు కొంత అపోహ పోతుందని ఆశిస్తున్నాను. ఇక ప్రారంభిద్దాం. మొదటిది, పీవీహెచ్ పోర్టల్ యాక్టివేట్ చేయడానికి మీ దగ్గర పీవీహెచ్ క్యాలెండర్, బుక్లెట్ మరియు పీవీహెచ్ సాంగ్ ఉండాలి. ఈ మూడు వస్తువులు ఇప్పుడు తప్పనిసరి, ఎందుకంటే మనం ఇతర విషయాల్లోకి వెళ్తున్నాము. తీవ్రమైన విషయాలైన బ్లాక్ మ్యాజిక్ రిమూవల్ మరియు ఆత్మ ఎలివేషన్ కోసం మీకు ఈ వస్తువులు అవసరం. మీకు పీవీహెచ్ క్యాలెండర్, బుక్లెట్ మరియు పీవీహెచ్ సాంగ్ అవసరం. దయచేసి షార్ట్ కట్ల కోసం చూడకండి. మీ బుక్లెట్ ఇతరులకు ఇవ్వద్దు. వాస్తవానికి మీ వద్ద బుక్లెట్ ఉంటే మీ కుటుంబంలోని నలుగురు ఐదుగురు వ్యక్తులు కలిసి కూర్చోవచ్చు. ఇది సమస్య కాదు, కానీ షార్ట్ కట్ల కోసం చూడకండి. కొంతమంది సార్ మేము ఈ వస్తువులను కొనలేము అని చెబుతున్నారు. అలాంటప్పుడు మీరు మీ దగ్గరలో ఉన్న పీవీహెచ్ వాలంటీర్ని కానీ ఆర్గనైజర్స్ని కానీ కలిస్తే వారు మీకు ఏదో విధంగా సహాయం చేస్తారు. కొన్నవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ప్రతి ఒక్కరూ కొనలేరు. నాకు తెలుసు, అర్థమైంది, సరేనా? కాబట్టి దయచేసి మాకు చెప్పండి నేను కొనలేను అని. అప్పుడు మేము మీకోసం ఏదైనా చేస్తాము. దీన్ని గుర్తుంచుకోండి. తర్వాత మొదటిసారి బ్లెస్సింగ్స్లో పాల్గొనేవారు మీరు ఏడు రోజుల పాటు రోజుకు మూడు సార్లు చొప్పున క్షమా ప్రార్థనలు చదివిన తర్వాత బ్లెస్సింగ్స్లో కూర్చోవాలి. అర్థమైందా? మొదటిసారి బ్లెస్సింగ్స్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరూ మీరు క్షమా ప్రార్థనలు రోజుకు మూడు సార్లు ఏడు రోజుల పాటు చదవాలి. కొంతమంది మేము పాల్గొనలేకపోతున్నాము అని అనవచ్చు. అవును, ఈరోజే ప్రారంభించండి. మీరు సోమవారం నుండి చదవటం మొదలు పెడితే ఆదివారం నాడు మీరు బ్లెస్సింగ్స్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉంటారు. క్షమా ప్రార్థనలు రోజులో మూడు సార్లు చదవండి. ఎవరు ఏ పేజీలు చదవాలి అన్నది వ్యక్తిగత పరిస్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది. పెళ్ళి అయిన వారు ఒకటి, రెండు, మూడు, నాలుగు మరియు ఏడో పేజీలు చదవాలి. ఉద్యోగం చేస్తున్న వారు ఐదు, ఏడు పేజీలు కూడా చదవాలి. ఏడవ పేజీలో నా ఎడల, నా కుటుంబము ఎడల వ్యతిరేకంగా ఆలోచిస్తున్న అందరి వ్యక్తుల ఉన్నత ఆత్మలకు అని చదవాలి. ఉదాహరణకు నేను ఉద్యోగం చేసే చోట నా భార్య కుటుంబము లేదా నా భర్త కుటుంబము అని. ఎక్కడ నుంచి నెగిటివ్ ఎనర్జీ వస్తుందో మీకు తెలియదు కదా. రోజుకు మూడు సార్లు ఏడు రోజుల పాటు చదవండి, సరేనా? ఇంకొక విధానం ఏమిటంటే పీవీహెచ్ వర్క్షాప్కు హాజరై బ్లాక్ మ్యాజిక్ రిమూవల్లో కూర్చోవడం.
ఎక్కడైనా వర్క్షాప్ జరుగుతుందని మీకు తెలిసినా లేదా ఎవరైనా P V H teacher basic workshop conduct చేస్తూ ఉంటే మీరు ఆ వర్క్షాప్కు హాజరై బ్లాక్ మ్యాజిక్ రిమూవల్కు కూర్చోవాలి. లేదా ఫేస్బుక్లో లైవ్ జరిగేటప్పుడు బ్లాక్ మ్యాజిక్ రిమూవల్కు మీరు హాజరు కావాలి. ఆ తర్వాత నుంచి ఏడు రోజుల పాటు రోజుకు మూడు సార్లు మీరు అఫర్మేషన్స్ చదవాలి. చాలామంది మా అంకుల్, మా ఫాదర్ ఫస్ట్ టైం కూర్చుంటున్నారు అని చెబుతున్నారు. సరే, వారిని బ్లాక్ మ్యాజిక్ రిమూవల్ బ్లెస్సింగ్స్లో కూర్చోమని చెప్పి తర్వాత వారం రోజుల పాటు రోజుకు మూడు సార్లు అఫర్మేషన్ చదవమని చెప్పండి. ఈ విధానమే వర్క్షాప్కు హాజరయ్యే వారు కూడా ఆచరించగలరు. మేము మీకు సహాయం చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. తరువాత ఈ పీవీహెచ్ పోర్టల్ని ఎప్పుడు, ఎక్కడ, ఎలా ఉపయోగించాలి అనే దాని గురించి చూద్దాం. మొదటగా పీవీహెచ్ పోర్టల్ అనేది పీవీహెచ్ని ఫాలో అవుతూ ఆధ్యాత్మిక పరిశుభ్రతను పాటించే వారికి, అది పీవీహెచ్ ఫాలో అవుతూ ఆధ్యాత్మిక పరిశుభ్రత పాటించే వారి కోసం. అర్థమైందనుకుంటున్నాను. మీరు ఉన్న గృహంలో కానీ, ఏదైనా స్థలంలో కానీ, ఆధ్యాత్మిక ప్రదేశాల్లో కానీ ఎక్కడైనా దీన్ని ప్లే చేయవచ్చు. మీరు ఈ గుడి, ఆ గుడి అని వివిధ రకాల ఆలయాలకు వెళ్ళి వచ్చి ఈ సాంగ్ని ప్లే చేయకూడదు. అలాంటి సమయంలో మేము మీకు ఏమీ సహాయం చేయలేము. మీరు ఆధ్యాత్మిక పరిశుభ్రతను పాటిస్తూ ఏ సమయంలోనైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా ఈ సాంగ్ను ప్లే చేసుకోవచ్చు. కానీ శ్మశానాల్లో, సమాధుల దగ్గర ఈ పాటను ప్లే చేయకూడదు. అది కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు. కొన్ని చోట్ల సమాధులు చాలా పురాతనమైనవి ఉంటాయి. అక్కడ ఉండే ఆత్మలు కూడా చాలా సంవత్సరాల నుండి ఉండి చాలా మొండిగా కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను వద్దు అని చెప్పటం లేదు, కానీ రిస్క్ తీసుకోకండి. ఒక్కొక్కసారి బ్లెస్సింగ్ సమయంలో మేము మీరు ఏ సమాధులు అయితే హీల్ అవ్వాలని అనుకుంటున్నారో వాటిని తలుచుకోండి అని చెబుతాము. ఆ సమయంలో మీరు ఆ స్థలం గురించి తలుచుకోండి. అప్పుడు ఆ స్థలం హీల్ అవుతుంది. అర్థమైందా? మీరు పనిగొట్టుకొని ఆత్మలను వెతుక్కుంటూ సమాధుల దగ్గరకు వెళ్ళి హీల్ చేయవద్దు. మీరు వీటిని చేయడానికి ఉత్సాహపడకండి. కొన్ని అతి పురాతనమైన చర్చిలలో చాలా నెగిటివిటీ ఉంటుంది. కొన్ని చర్చిలు డార్క్ ఎనర్జీ ఆధీనంలో ఉంటాయి. కొన్ని గుళ్ళు కూడా డార్క్ ఎనర్జీతో నిండి ఉంటాయి. కనుక మీరు వీటిని ట్రై చేయకండి. మమ్మల్ని ఆ పని చేయనివ్వండి, సరేనా? మీరు డార్క్ ఎనర్జీ రిమూవల్ సాంగ్ను ఒక్కసారి లేదా అంతకంటే ఎక్కువసార్లు ప్లే చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. Dark energy removal song play చేస్తున్నప్పుడు క్యాలెండర్ మీకు మాధ్యమంగా ఉపయోగపడుతుంది. మీరు ఈ పీవీహెచ్ ప్రోటోకాల్ని పాటిస్తూ ఉంటే ఫేస్బుక్ లైవ్ బ్లెస్సింగ్స్ ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉంటాయి. బ్లెస్సింగ్స్లో పాల్గొంటాను కానీ క్షమాప్రార్థనలు చదవను అంటే కుదరదు. బ్లెస్సింగ్స్లో పాల్గొన్న ఫలితం మీకు లభించదు. మీరు క్యాలెండర్ కలిగి ఉండి క్షమాప్రార్థనలు చదువుతున్నప్పుడు మాత్రమే dark energy removal song play చేసుకుని దాన్ని అనుసరించాలి. ఒకసారి ఫేస్బుక్ లైవ్లో నేను పేజీ నెంబర్ ఒకటిని తెరవండి అని చెబుతాను.
ఒకటో పేజీ తెరిచి చదవాలి. సాధారణంగా ఇది అందరూ చదవాల్సిన పేజ్. బ్లాక్ మ్యాజిక్ తొలగించుకోవాలి అనే వారి కోసం ఏడవ పేజీ. ఏడవ పేజీలో బ్రాకెట్ ఉన్న చోట నా కుటుంబంలో కానీ, నా భర్త యొక్క కుటుంబంలో కానీ, లేదా నేను పనిచేస్తున్న చోట నాకు వ్యతిరేకంగా ఆలోచిస్తున్న అందరి వ్యక్తుల ఉన్నతాత్మలకు అని చదవాలి. ప్రాథమికంగా మీరు చేయవలసిన విధానం ఇది. అర్థమైందా? పీవీహెచ్ ప్రోటోకాల్ను మీరు తప్పనిసరిగా అనుసరించాలి. ధన్యవాదములు, ధన్యవాదములు, ధన్యవాదములు.